Okay, welcome students, welcome to Ravi's G K channel. ముందు వీడియోలో శాస్త్రీయ నృత్యాలకి సంబంధించినటువంటి హిస్టరీ, అవి ఎలా పుట్టాయి అనేది చూసాము. ఇప్పుడు ఒక్కొక్క క్లాసికల్ డ్యాన్స్కి సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి అంశాలు డిస్కస్ చేద్దాం. దానికంటే ముందు Ravi's జీకే ఛానల్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కామెంట్ తప్పకుండా చేయండి. శాస్త్రీయ నృత్యాలు మొత్తం మనకి తొమ్మిది శాస్త్రీయ నృత్యాలు ఉన్నాయని చెప్పాం. ఆ తొమ్మిది శాస్త్రీయ నృత్యాలలో మొట్టమొదటిది కూచిపూడి. ఈ కూచిపూడి శాస్త్రీయ నృత్యం గురించి మనం చాలా క్లియర్గా చూద్దాం. దీనికి సంబంధించిన పీడిఎఫ్ కూడా తెలుగు మీడియం అందుబాటులో ఉంది. మన రవి జీకే ఛానల్లో ఈ వీడియో పెట్టిన తర్వాత దాన్ని కూడా పోస్ట్ చేస్తాం. కూచిపూడి అనేది ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి ఒక శాస్త్రీయ నృత్యము. అలాగని తెలంగాణలో లేదని కాదు, తెలంగాణ రాష్ట్రంలో కూడా కూచిపూడి ప్రదర్శన అలాగే కూచిపూడి కళాకారులు ఉన్నారు. ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన శాస్త్రీయ నృత్యం. ఈ నృత్యము కృష్ణా జిల్లాలోని, ఉమ్మడి కృష్ణా జిల్లాలోని దివిసీమలో కూచిపూడి లేదా కుచేలపురము అనే గ్రామంలో అవతరించడం జరిగింది. ఇది రెండవ శతాబ్దంలో అవతరించింది. క్రీస్తు పూర్వము సెకండ్ సెంచరీ, క్రీస్తు పూర్వం రెండవ శతాబ్దంలో కుచి కుచేలపురము లేదా కూచిపూడి అనే గ్రామంలో ఇది అవతరించింది. ఆ ఊరు పేరుతోనే ఈ శాస్త్రీయ నృత్యము అవతరించడం జరిగింది. ఈ కూచిపూడి నృత్యానికి మూల పురుషుడుగా మనం ఎవరిని చెబుతారు అంటే సిద్ధేంద్ర యోగి. సిద్ధేంద్ర యోగి. అలాగే ఇంకొక ఆయన కూడా ఉన్నాడు తీర్థనారాయణ అని, కానీ బాగా ఫేమస్ అయింది సిద్ధేంద్ర యోగి. ఈ సిద్ధేంద్ర యోగి గారు ఆనాటి కాలంలో ప్రచారంలో ఉన్న యక్షగానాది కళారూపాలనన్నింటినీ స్వీకరించి కూచిపూడి నృత్య రూప ప్రక్రియని అభివృద్ధి చేయడం జరిగింది. ఈ సిద్ధేంద్ర యోగి గారు రచించిన ఒక నాట్య నాటకం ఏమిటంటే భామా కలాపము అనేటువంటి ఒక నృత్య రూపక నాటకాన్ని ఆయన రాశారు. భామా కలాపము. భామా కలాపము అనేటువంటి ఈ గ్రంథము తెలుగులో మొట్టమొదటి నృత్య నాటకం, ఫస్ట్ డాన్స్ నాటకం ఇది, నృత్య నాటకంగా చెబుతారు తెలుగులో. కూచిపూడి కళారూపాలు విస్తృతంగా ప్రసారం చేసే నాటకమే భామా కలాపం.
కూచిపూడి కళాకారులు తమ నృత్య నాటకాలలో పాటుగా పగటి వేషాలు కూడా వేస్తారు. వాళ్ళు వేసే పగటి వేషాల్లో ప్రధానమైనటువంటి వేషము అర్ధనారీశ్వర వేషము. పగటి వేషాల్లో ఎక్కువగా వేసేది అర్ధనారీశ్వర వేషం ఎక్కువగా కూచిపూడి కళాకారులు ధరిస్తారు. కూచిపూడి నాటక ప్రదర్శనను భాగవత మేళ అని కూడా పిలుస్తారు. భాగవత మేళ ఇది చాలా ఇంపార్టెంట్. కూచిపూడి కళా ప్రదర్శనను ఏమని పిలుస్తారని రేపు జీకే పాయింట్ ఆఫ్ వ్యూలో క్వశ్చన్ ఇస్తే భాగవత మేళ. వీటిల్లో స్త్రీ పురుష పాత్రలను మగవాళ్లే ధరించేవారు. ప్రస్తుతం స్త్రీ పాత్రని స్త్రీయే వేస్తున్నారు. గతంలో అయితే స్త్రీ పాత్రని పురుషుడే వేసేవాడు, ఇప్పుడైతే స్త్రీ పాత్రని స్త్రీలే వేయడం జరుగుతూ ఉంది. ఇది వైష్ణవారాధనకే అంకితమైంది. కూచిపూడి నృత్యం అనేది వైష్ణవారాధన కీలకం. వైష్ణవారాధన ఇది చాలా ఇంపార్టెంట్. వైష్ణవ వైష్ణవ ఆరాధన ఇక్కడ చాలా కీలకంగా వ్యవహరించడం జరుగుతుంది. కూచిపూడి కర్ణాటక సంగీతము ద్వారా సాధన చేస్తారు. ఇది ఒక ప్రశ్న మళ్ళీ. కూచిపూడిని హిందుస్థానీ కాదు, కర్ణాటక సంగీతంతో సాధన చేయడం జరుగుతుంది. దీన్నే నట్టువాంగం అని పిలుస్తారు. కర్ణాటక సంగీతంతో కూచిపూడిని సాధన చేయడాన్ని నట్టువాంగం అంటారు. కూచిపూడి నృత్యమును సోలోగా ప్రదర్శించవచ్చు, డ్యూయట్ లేదా గ్రూప్గా కూడా ప్రదర్శించవచ్చు. అంటే ఒకరు చేయొచ్చు, డ్యూయట్ ఇద్దరు చేయొచ్చు, గ్రూప్గా కూడా చేయవచ్చు. గొల్ల కలాపం అనే నాటకము కూచిపూడితో సంబంధం కలిగి ఉంటుంది. గొల్ల కలాపం ఇది చాలా ఇంపార్టెంట్. ఈ కూచిపూడి నృత్యంలో రకరకాలైనటువంటి ప్రదర్శనలు ఉంటాయి. ఒకటి తరంగం అనేటువంటి ప్రదర్శన. తరంగం అనే ప్రదర్శన. ఈ తరంగం ప్రదర్శన అనేది ఇత్తడి పళ్ళెంపై పాదాలు ఉంచి రెండు చేతులలో దీపాలు వెలిగించుకొని శిరస్సున నీరు నింపిన ఒక పాత్రతో నృత్యం చేయడాన్ని తరంగం అని పిలుస్తారు. అలాగే బాలగోపాల తారంగం అని అంటారు. ఇది ఇత్తడి ప్లేటు అంచున పాదాలతో చేస్తే అది బాల తారంగం అంటారు, బాలగోపాల తారంగం. అలాగే తాళ చిత్ర నృత్యం అంటే నృత్యం చేస్తూ నేలపైన బొమ్మలు గీయడాన్ని తాళ చిత్ర నృత్యం అంటారు. అలాగే మండూక శబ్దం అంటే కప్ప కప్ప చరిత్ర గురించి తెలియజేయడం. మట్కా అనేది ఒక నృత్య రీతి ఉంది. కంచు ప్లేటు పైన తల మీద ఘటంతో చేసే నృత్య ప్రదర్శనని మట్కా అని పిలుస్తారు.
అలాగే ఈ కూచిపూడి నృత్యంలో కొన్ని స్టైల్స్ ఉన్నాయి. ఆ స్టైల్స్ ఏమిటంటే దశావతార్ శబ్ద్, మండూకా శబ్దం, ప్రహ్లాద శబ్దం, శ్రీరామ పట్టాభిషేకం అని నాలుగు స్టైల్స్ ఇందులో ఉన్నాయి. కూచిపూడి నృత్యాన్ని చేస్తున్నప్పుడు ఉపయోగించే వాయిద్య పరికరాలు ఏమిటి అంటే మృదంగం వాయిస్తారు, మృదంగం, వయలిన్ వాయిస్తారు, వీణ వాయిస్తారు, ఫ్లూట్ వాయిస్తారు, తాళం కూడా వేస్తారు. మృదంగం, వయలిన్, వీణ, వేణువు లేదా ఫ్లూట్ అండ్ తాళం అనేవి ప్రముఖంగా వాయించే పరికరాలు. అయితే ఈ కూచిపూడి నృత్యంలో ప్రముఖులైనటువంటి కొద్దిమంది వ్యక్తుల వివరాలని మనం చూస్తే వెంపటి చినసత్యం, వేదాంతం లక్ష్మీనారాయణ శాస్త్రి, ఉమానా ఉమా రామారావు, వాడేపల్లి తాడేపల్లి పేరయ్య, చింతా కృష్ణమూర్తి, భరణి శంకర్, నాట్యాచార్య షేక్ ఖలీల్, అనురాగ్ దేబ్, దేబాశీష్ ప్రధాన్, జయ రామారావు, అలాగే మృణాలిక మృణాలిని సారాభాయ్, అలాగే నర్సింగరావు, బాల కొండలరావు, కృష్ణ భారతి, పసుమర్తి వేదాంత గోపాలకృష్ణ శర్మ, పెదపూడి నాగశ్రీ ప్రవల్లిక, వేదాంతం సిద్ధేంద్ర వరప్రసాద్, స్వాగత్ కూచిపూడి, సూర్యనారాయణ శర్మ, యశోద ఠాకూర్, విజయపాల్ పల్లోతు, వంశీకృష్ణ శర్మ, మాలవిక రాంప్రసాద్, ఇందిరా శ్రీరామ్ దీక్షిత్, సిఆర్ ఆచార్యులు, నటరాజ రామకృష్ణ, శోభానాయుడు, వేదాంతం వెంకటనాగ చలపతిరావు, పద్మజారెడ్డి, మంజు భార్గవి, వెంపటి రవి, రాధారెడ్డి, రాజారెడ్డి, స్వప్న సుందరి, యామిని కృష్ణమూర్తి, జూనియర్ ఎన్టీఆర్. వీళ్ళందరూ కూడా కూచిపూడి డ్యాన్స్లో ప్రముఖమైనటువంటి వ్యక్తులు. ఇది ఓవరాల్గా కూచిపూడికి సంబంధించినటువంటి కీలకమైనటువంటి సమాచారం. నెక్స్ట్ వీడియోలో ఇంకొక శాస్త్రీయ నృత్యం గురించి తెలుసు.